Hello hi welcome to my channel Nilus art of baking. కేక్స్లో use చేసుకునే మూజ్ని, అది కూడా ఇప్పుడు మ్యాంగో సీజన్ కదా, మ్యాంగో మూస్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్గా చూసేయండి. దానికోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫస్ట్ మనం వన్ కప్ రైపెన్ మ్యాంగో, అలాగే స్వీట్కి తగ్గట్టు షుగర్, దీనికి మెజర్మెంట్ లేదు, తీసుకొని మిక్సీ చేసుకోండి. రెండు కలిపి మిక్సీ చేసుకోండి. లేదంటే మీరు పౌడర్డ్ షుగర్ కూడా వాడుకోవచ్చు. నేనైతే మామూలు గ్రాన్యులేటెడ్ షుగర్నే వాడుతున్నాను. రెండు కలిపి మిక్సీ చేసేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో మిక్సీ చేసుకున్న మ్యాంగోని ప్యాన్లో వేసుకొని దాంట్లో కొంచెం, అంటే దీంట్లో హాఫ్ కప్ వరకు వాటర్ పడుతుంది, కానీ నేను ఫస్ట్ కొంచెమే వేసుకొని దాన్ని బాగా కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండండి. ఎక్కడ మాత్రం ఆపకండి, ఎందుకంటే అది మళ్ళీ బర్న్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా మిక్స్ చేసుకోండి. అంతా దగ్గరికి అయినంత వరకు మనం అలా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకు ఒక థిక్ లేయర్ అనేది ఫామ్ అవుతుంది. చూడండి, మనకి అది ఎలా అంటే స్పాచులాకి అంటకుండా జా అలా థిక్గా ఫామ్ అయిపోతుంది అనమాట. థిక్గా ఫామ్ అయిపోయినప్పుడు ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కొంచెం ఒక, నేను ఇందాకలా కొంచెం వాటర్ వేసాను కదా, ఇప్పుడు మిగతా హాఫ్ కప్ ఆఫ్ వాటర్ వేసేసుకొని నేను మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేస్తాను. అది ఎలా అంటే మనకి ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది అనమాట. అంటే మనకి స్పాచులాకి అంటినప్పుడు ట్రాన్స్పరెంట్గా కనిపించినప్పుడు మనకి రెడీ అయినట్టు. దీన్ని మనం కేక్స్లో, డెజర్ట్స్లో యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇంట్లోనే మ్యాంగో కేక్ని ఎలా చేసుకోవాలో నేను కమింగ్ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి. ఇప్పుడు చూసారా, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో మనం కార్న్ఫ్లోర్ మిక్స్చర్ని రెడీ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ వేసుకొని స్లర్రీ కింద ఫామ్ చేసేసుకొని దీన్ని మనం ఆ మూజ్లో యాడ్ చేసుకుంటే మనకి థిక్ పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూసారా, కానీ మనం వేసినప్పుడు కలుపుతూనే ఉండండి, లేకపోతే లంప్స్గా ఫామ్ అయిపోతే మనకి అది మళ్ళీ మిక్స్ అవ్వడానికి చాలా టైం పట్టేస్తుంది. సో ఇప్పుడు కలుపుతూ ఈ స్లర్రీని కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ దాన్ని కలుపుతూ జస్ట్ స్మూత్ పేస్ట్గా అయిపోతే థిక్గా మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఒక జాలి తీసుకొని దీన్ని స్ట్రెయిన్ చేసుకోవడమే. ఇప్పుడు ఎందుకంటే మనకి ఏమన్నా పీచులా ఉంటుంది కదా, అది ఏమన్నా ఉంటే దీంట్లోకి వచ్చేస్తుంది. జస్ట్ సాఫ్ట్ మిక్స్చర్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇదే బేసిక్ మూజ్. దీన్ని కేక్లో మూస్ కింద ఎలా రెడీ చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. So stay tuned. Next video వచ్చేసి మనకి మ్యాంగో కేక్ విత్ మ్యాంగో మూజ్ని ఎటువంటి కెమికల్స్ లేకుండా విత్ డిజైనర్ కేక్ ఎలా చేసుకోవాలో మనకి నెక్స్ట్ వీడియో రెడీ అవుతుంది, రాబోతుంది. కాబట్టి నా వీడియోస్ నచ్చితే please like, share and subscribe. అలాగే ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. Thank you for watching. Bye bye.